హాయ్ అండి, మరొక ఇంట్రెస్ట్ అయిన రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. అదేనండి, ఇది ఫ్రైడ్ రైస్. ఫ్రైడ్ రైస్ ఇంట్లో రెడీ చేసిందే. అయితే ఈరోజు వంట వచ్చేసి
ఫ్రైడ్ రైస్లోకి లేదా ఇలాగే చపాతీ, పూరి, ఇంకా మనకి పరోటాల్లో కూడా కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండే మష్రూమ్ కర్రీ అండి. ఈ మష్రూమ్స్ అనేవి ప్యాకెట్స్లో అమ్ముతూ ఉంటారు కదా, మాకు పాల పాల కేంద్రం అంటారు కదా, పాల కేంద్రాలు, పాల బూత్ అక్కడ అమ్ముతారు. లేదంటే ఎవ్రీ సాటర్డే కూడా అమ్ముతూ ఉంటారండి. ఒక ప్యాకెట్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇవి దీంట్లో క్వాలిటీ తక్కువ క్వాలిటీ ఎక్కువ క్వాలిటీ అనేది ఉండదండి. ఫ్రెష్ అయితేనే తెచ్చుకుంటాము. ఇవి పర్లేదు, పాడైపోయి అయితే లేవు. కొంచెం పైన డస్ట్గా అనిపిస్తుంది కానీ వాష్ చేస్తే ఊరికనే ఈజీగా పోతుంది. ఇవి తినటం వల్ల ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా పిల్లలకైనా చాలా మంచిదండి. అంటే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా అంటంలో కారణం ఏంటంటే దీంట్లో ఎక్కువ ప్రోటీన్ అంటారు, ఫైబరు, చాలా విటమిన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. ఇవి తినటం వల్ల బలం కూడా ఉంటుంది. కానీ దీంట్లో వేస్ట్ ఏమైనా ఉందా అనేది మాత్రం చెక్ చేసుకోవడం అనేది అవసరం అండి. ఇదిగోండి, ఈ చివరి ఉన్నటువంటి ఈ నల్లగా ఉంది కదా ఒక లేయర్ లాగా, ఇది ఇట్లా గోరుతో లాగేస్తే వచ్చేస్తుంది. దీనివల్ల నష్టమో ఏమో తెలీదు, లాభం ఉందా లా నష్టం ఉందో తెలియదు, కానీ నేనైతే తీసేస్తాను, వేయను అనమాట. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని two times three times wash చేసుకుంటే చాలండి, ఏమి పిండక్కర్లేదు. అండ్ వాష్ చేసుకోవటం వాటి గురించి తెలియని వాళ్ళ కోసం వివరం చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ముందుగా గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర, రెండు ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు. వీటిని మాత్రం ఈ ప్రాసెస్లో కట్ చేసుకుంటే చాలు. కొంచెం పెద్ద ముక్కలుగా పాన్ పెట్టేసుకుని దానిలో ఆయిల్ పోసుకుని ఉల్లిపాయ టమాటా రెండు కాసేపు మగ్గనిస్తే, ఇవి ఉల్లిపాయ పచ్చిది కూడా మిక్సీ పట్టి వేస్తూ ఉంటారు, కానీ కొంచెం పొగరుగా అది టేస్ట్ వేరే టెక్స్చరే మారిపోతుందండి. అందుకని కాసేపు మగ్గనిచ్చి దీంట్లోనే ఒక గుప్పుడు జీడిపప్పులు వేసామంటే చాలు. ఇవేం వేగిపోనక్కర్లేదండి, టమాటాలతో పాటు వేడికి మగ్గితే చాలు. వీటిని చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక ఉల్లిపాయ ఇలా సన్నని ముక్కలు కోసుకున్నాను కర్రీ కోసం. ఈ రెండు పచ్చిమిరపకాయలు, వీటితో పాటు అల్లము, వెల్లుల్లి. వెల్లుల్లిపాయలు చూస్తున్నారు కదా, మూడే మూడు రెబ్బలు తీసుకున్నాను. ఘాటు అయితే చక్కగా సరిపోతుందండి. అల్లం కూడా చిన్న కొమ్ము. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి టమాటా, ఉల్లిపాయ వాటితో పాటు ఇట్లా వేసేసుకుని గుజ్జుగా పేస్ట్ లాగా పట్టేసుకుంటే చాలు. ఇప్పుడు కర్రీ సేమ్ అదే పాన్ని మళ్ళీ క్లీన్ చేసి పెట్టేశానండి నేను. రెండుసార్లు ఇట్లా ఆయిల్ వేసామంటే ఈ ఆయిల్ అనేది సరిపోతుంది. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ సన్నగా, పచ్చిమిరపకాయకి మాత్రం ఊరికనే చీలికి పెట్టాను అంతేనండి. మీరు చూస్తుంటే అర్థం అయ్యే ఉంటుంది కదా. ఇవి వేగనిద్దాం. బాగా ఎరుపుగా వేగనక్కర్లేదు, బా పూర్తిగా మగ్గిపోతే సరిపోతుంది. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో పెట్టిన వెంటనే మీ వరకు చేరుతుంది.
ఇప్పుడు దీనిలో కాసినన్ని జీడిపప్పు వేద్దాం. ఇవి ఇంట్రెస్ట్ కోసమేనండి. పిల్లలు అక్కడక్కడ తగులుతుంటే పిల్లలు కొంచెం ఇష్టంగాను ఇంట్రెస్ట్గా తింటారు కదా, అందుకోసం అనమాట. అదే పనిగా జీడిపప్పు ఎక్కువ తింటున్నామా, ఏమన్నా ఆరోగ్యాన్ని హానికరమా అట్లా ఏం ఆలోచించనక్కర్లేదు. మనం టోటల్గా ఒక గుప్పుడు వేసాం అంతే, గ్రేవీకి కానీ కర్రీకి కానీ. వీటిలోనే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్స్ ఇప్పుడు వేసేద్దాం. వీటిని ఉడకబెట్టక్కర్లేదండి, చక్కగా క్లీన్ చేసుకుని వేసేస్తే దీనిలో కొంచెం సాల్ట్ వేయాలి. నేను సాల్ట్ వేసిన క్లిప్ అనేది మిస్ అయిపోయింది. సాల్ట్, పసుపు ఇది వేయంగానే ఏమవుద్దంటే ఆ తడికి దీనిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. వేడి చేస్తున్నాం కదా కింద పొయ్యి మీద, అందుకని. ఇలా మగ్గేటప్పుడు మాత్రం మంచి స్మెల్ వస్తుందండి, మంచి అరోమా అంటారు చూడండి, అలాగా చాలా బాగుంటుంది. దీనిలో వాటర్ అంతా ఇట్లా క్లియర్గా మగ్గిపోయిన తర్వాత వన్ బై వన్ వేసుకుందాం. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. ముందుగానే ప్రిపేర్ చేసుకున్నటువంటి పేస్ట్ని ఇప్పుడు వేద్దామండి. ఇక్కడి నుంచి కొంచెం కూరని మనం దగ్గరే ఉండాలన్నమాట. కర్రీ గ్రేవీ అనేది అడుగంటిపోకుండా దగ్గరే ఉండి తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే జీడిపప్పు అనేది వేసాం, అది పేస్ట్ చేసి వేసాం కదా, అందుకని కింద అడుగంటే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఒకవేళ అడుగంటిందంటే కూర టేస్టు టెక్చరు రెండు మారిపోతే తినలేమన్నమాట. అప్పుడు అప్పుడు కాకుండా ఇంకా మూత పెట్టే అవకాశం లేకుండా మనం దగ్గరే ఉండి తిప్పుకుంటూ ఉండాలండి. ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత రుచికి సరిపడా కారం, ఇది కూడా ముక్కలన్నిటికీ పట్టేలాగా అలా తిప్పుకుంటూ కాసేపు ఉండి అప్పుడు పుదీనా వేస్తున్నాను నేను. ఇవి ఒక ఐదు నుండి ఆరు రెబ్బలు వేస్తే చాలు, ఒక గుప్పుడు కంటే తక్కువే. మళ్ళీ ఇది ఇది కనుక ఎక్కువైందంటే, పుదీనా ఎక్కువైందంటే ఈ ఈ ఫ్లేవరే వస్తుంది కదా, అందుకని కొంచెమే వేసాను అనమాట. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకుందాము. దీనిలో ఎలాంటి లవంగాలు, దాల్చిన చెక్క, గరం మసాలాకి సంబంధించి ఏమీ వేయలేదండి. ఓన్లీ అల్లము వెల్లుల్లిపాయ చిన్న చిన్న ముక్కలు అనమాట. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా టమాటా ఉల్లిపాయ, ఆ గ్రేవీ వల్ల ఇది కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంది. ఇది ఫ్రైడ్ రైస్లోకి బాగుంటుంది, ఇంకా చపాతీలోకి, పరోటాలోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. టేస్ట్ బాగుంది, అలాగే కాస్తంత గ్రేవీ కూడా ఉంటుంది కాబట్టి పిల్లలు కాస్త ఇష్టంగా తింటూ ఉంటారు. ఇప్పుడు మూత పెట్టేస్తానండి. మొత్తం ఈ వంట చేసే ప్రాసెస్ అనేది ఒక twenty minutes, twenty to thirty minutes పట్టింది. నేను దీన్ని ఒక ఐదు ఆరు నిమిషాల్లో వీడియోని ఎండ్ చేసేస్తుంది అనమాట. ఎందుకంటే లాంగ్ లెంగ్దీ అయిపోతే కొంచెం బోరింగ్గా ఉంటుందేమోనని అలాగా. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసినట్లయితే కామెంట్ చేయటం అయితే మర్చిపోవద్దు. జీడిపప్పు వేసాం కాబట్టి మధ్య మధ్యలో కదుపుతూ ఉన్నాను అన్నమాట, అడుగంటకుండా. ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందండి. ఇప్పుడు కొత్తిమీర అనేది వేసేసి మొత్తం పట్టేలాగా కింద నుంచి పైకి ఒకసారి తిప్పేసుకుందాం. కొత్తిమీర అనేది ఎప్పుడైనా ఇట్లా ఉడుకుతూ ఉండంగా వేసుకోవాలండి. ఫైనల్గా దించిన తర్వాత కాకుండా దించడానికి ఒక ఐదు నిమిషాలు ముందు కనుక వేసినట్లయితే టాక్సిన్స్ ఏమైనా ఉన్నా పోతాయి అని అంటారు. చాలా మంచిదండి. కొత్తిమీర వాడుకునే విధానం కూడా తెలియాలి కదా.
నాకు తెలిసిన విషయాన్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ ఒక ప్లేట్లోకి తీసుకుని నేను ఎలా డెకరేట్ చేస్తానో మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి ఒక నిమ్మకాయ, ఇంకా ఈ కర్రీ రైసు, వీటితో పాటు కొంచెం రైతా చేశానండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి. అది కూడా చాలా బాగుంది. మీరు కనుక ట్రై చేసినట్లయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే బెల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.